గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద గోవింద. ఈ యొక్క పూజనైతే శనివారం రోజు ఉదయాన్నే కంప్లీట్ అయిపోయింది. ఈరోజే అయితే మా హస్బెండ్ మొన్న తిరుపతికి వెళ్ళారనమాట. గురువారం రోజు దర్శనం ఉండే, మనకి ఏంటంటే విఐపి దర్శనం ఉంటుంది కదా, ఆ దర్శనానికి వెళ్ళారు. గురువారం రోజు మనకి ఏంటి అలంకరణ ఏమీ ఉండదు కదా, చాలా బాగా అనిపిస్తుంది అసలు. దేవుని మనము నిజంగా ఎలా ఉంటారు అంటే నిజ రూప దర్శనం అంటారు అనుకుంటాను. పేరు ఎగ్జాక్ట్గా నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్ చెప్పండి. ఆ దర్శనానికి వెళ్ళారు. వచ్చేటప్పుడు లడ్డు తీసుకొచ్చారనమాట. అయితే మాకు తర్వాత ఫ్రెండ్స్కి ఈ ప్రసాదం చూసారా, మనకి టెంపుల్లో పెడతారు కదా, ఆ ప్రసాదం మా కోసం అని తీసుకొచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మేము ఎలాగో వెళ్ళలేదు కదా, మేమైనా అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రసాదాన్ని పులిహోర తీసుకొస్తే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తింటారు కదా అని తీసుకొచ్చారు. ఈ యొక్క పెద్ద లడ్డూలేమో మాకొకటి, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్కి. ఈ యొక్క పులిహోర చూసి నేను షాక్ అయ్యాను అసలు. ఏంటంటే వాళ్ళు గురువారం రోజు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఉండాలి యాక్చువల్గా దర్శనం, కానీ కొంచెం లేట్గా అయింది దర్శనము. తర్వాత దర్శనం అయిపోయాక ఆ రోజు ఇంకా నైట్ బయలుదేరిపోయారు, మధ్యాహ్నానికి బయలుదేరిపోయారు. ఎర్లీ మార్నింగ్ ఫ్రైడే వరకు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ వరకు ఇంటికి, ఫైవ్ థర్టీ వరకు ఇంటికి వచ్చేసారనమాట. ఇంకా మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత పూజ చేసేటప్పుడు దేవుడి దగ్గర మనము తీసుకొచ్చినటువంటి ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టేసి ఇంకా మేము తినేసి తర్వాత పక్కన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకైతే ప్రసాదాన్ని అయితే ఇచ్చేసాము. అసలు ఫస్ట్ నేను కవర చూసి ఏంటా అనుకున్నాను, తర్వాత ఓపెన్ చేసి చూసేటప్పటికి పులిహోర అనమాట. ఇంకా పులిహోర అందరం కూడా మేము ఇంట్లో ఉన్న వాళ్ళందరం తిన్నాము. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ యొక్క తిరుపతి ప్రసాదం అంటే ఇష్టము కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. మీరు తిరుపతికి వెళ్ళినప్పుడు కాలినడకన ఎంతమంది వెళ్ళారు అనేది కూడా చెప్పండి. కాలినడకన వెళ్ళే వాళ్ళకేమో.